హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీ అందరికీ స్పెషల్గా ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. పెద్దగా కష్టపడాల్సిన పని లేదండి, పాకం పట్టాలి అని పని లేదు. 2 కప్పులు మరమరాలు ఉంటే చాలు, పావు కప్పు జీడిపప్పు ఉంటే చాలు. ఎంత టేస్టీగా అండ్ హెల్తీగా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలని ఉంది అని అడిగేటప్పుడు పెద్దగా కష్టపడకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా రెసిపీని ఎలా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టి దాంట్లోకి మనం 2 కప్స్ వరకు మరమరాలను వేసుకోవాలి. దాంట్లోకి పావు కప్పు వరకు జీడిపప్పును వేసుకోవాలి. వీటంతటిని కూడా సిమ్లో పెట్టి మాత్రం మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కూడా ఫ్రై చేయకూడదండి. మరమరాలు ఏమైనా మాడిపోయాయి అంటే స్వీట్ అనేది చాలా చేదుగా రెడీ అవుతుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరమరాలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 2 కప్పుల మరమరాలకి నేను ఇక్కడ పావు కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నానండి. దాంట్లోకి 3 యాలక్కాయలను వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని ఒక బౌల్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు అండ్ జీడిపప్పును వేసి దీన్ని కూడా మనం చాలా ఫైన్గా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా మనం షుగర్ పౌడర్లోనే యాడ్ చేసుకోవాలి. పావు కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఆ పాలని కొద్ది కొద్దిగా మనం రెడీ చేసుకున్న పిండిలో వేసుకోవాలి. ఒక్కసారిగా వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకొని ఈ పిండిని మరీ లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండేలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా పిండి కొద్దిగా లూజ్గా అన్నట్లు కనిపిస్తే మరి కొద్దిగా మురీలను తీసుకొని పౌడర్లా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ పిండి అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు మన హ్యాండ్స్కి కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆ ముద్ద నుండి చిన్న చిన్నగా తీసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా ఒక ట్రేలో కూడా మీరు స్ప్రెడ్ చేసి కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు.
వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ప్రిపేర్ చేసుకొని సైడ్ని పెట్టుకోవాలి. అదేవిధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అనేది రెడీ అయిపోయింది. పెద్దగా కష్టపడాల్సిన పని లేదండి. అచ్చం స్వీట్ షాప్లో దొరికే kaju katli లేదంటే పాలకోవా టేస్ట్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Thanks for watching.